అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ భగవద్గీతలో ఒక శ్లోకం చదివాను. అదేంటంటే కర్మయోగంలో శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాసనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. అంటే రజోగుణం నుండి ఉత్పన్నమయ్యే కామమే, అంటే కోరికలు, వాంఛలు, తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది. ఇది ప్రపంచాన్ని సర్వాన్ని మృంగివేసే పాపశత్రువు అన్నమాట. అప్పుడు నేను కోరికలు, దానివల్ల క్రోధము అలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఇలాంటి ఒక ఆలోచన వచ్చింది. అంటే ఉదాహరణకి ఒక చిన్నపిల్లవాడు ఉన్నారండి. వాడికి ఎవరో పుట్టినరోజు అని చెప్పి ఒక చాక్లెట్ ఇస్తారు. వాడు అది ఇంటికి తీసుకొని వస్తాడనమాట. అమ్మ నాన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకి నేను ఈ చాక్లెట్ తింటాను అంటాడు. అంటే వాడి కోరిక ఏంటి? ఆ చాక్లెట్ తినాలన్న కోరిక కదా. అప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారట, దాని మీద వాడి మానసిక స్థితి అనేది ఎలా ఉంటుందో నాకు ఇలా అర్థమైంది. ఒకవేళ పెద్దవాళ్ళు బలవంతంగా వాడి దగ్గర లాగేసుకొని, అంటే వాళ్ళ కోరికను బలవంతంగా చాక్లెట్ని తీసేసుకొని, చాక్లెట్ తీస్తే తింటే జలుబు చేస్తుంది, ఇది చేస్తుంది గట్టి గట్టిగా అరిచి వాడి ముందరే ఆ చాక్లెట్ వాళ్ళు తిని, ఎందుకంటే వీళ్ళకి కోరికలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళకి కూడా కోరికే కదా చాక్లెట్ తినడం, వాళ్ళు జయించలేరు కదా అలాంటి కోరికని, వాడు వాళ్ళ ముందే తింటాడు, ఆ పిల్లవాడి ముందే అంత ఇదిగా అరిచి తిని పెద్దవాళ్ళు. అప్పుడు ఆ పిల్లవాడి పరిస్థితి ఎలా మారుతుంది అంటే, తను ఆ కోరికని బలవంతంగా ఇచ్చేయడం వల్ల వాడి మానసిక స్థితి ఎలా అయిపోతుందండి. వాళ్ళ తల్లిదండ్రుల మీద కోపం పెంచుకోవడం, ఒక రకమైన బాధ, నాకు ఇవ్వకుండా వాళ్ళే తినేశారని అసహనం అన్నీ కలుగుతాయా లేదా? అంటే మనం కోరికల్ని బలవంతంగా అయితే ఇచ్చేసుకోకూడదు. అంటే చెప్పే పెద్దవాళ్ళకు కూడా జ్ఞానం, అంటే ఆ కోరికలను జయించగల శక్తి పెద్దవాళ్ళకు ఉంటేనే అది చిన్న వాళ్ళకి రాగలుగుతుంది. సరే వదిలేయండి. ఇంకొకటి, కొంతమంది అలానే బాబు చాక్లెట్ తీసుకొని వచ్చారు. ఒకవేళ ఈ పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గర బలవంతంగా లాక్కొని తర్వాత చాటుగా వెళ్ళి పెద్దవాళ్ళు తింటా తినడం తింటారనుకోండి. కొంతమంది అంతే కదండి, పిల్లల దగ్గర మనం బిస్కెట్లో చాక్లెట్లో అవి వాళ్ళకి ఏదైనా జలుబు చేస్తాయని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మనం బలవంతంగా లాక్కొని వాళ్ళు లేని సమయంలో మనం పక్కగా వెళ్ళి తిన్న సందర్భాలు కూడా ఉంటాయి కదా. అంటే అప్పుడు ఏమో ఒకరోజు పొరపాటున వాడు చూడొచ్చు మనల్ని, వీళ్ళు చాటుగా తింటున్నారు అంటే మనం కూడా చాటుగా చేయొచ్చు, వీళ్ళకి చెప్పకుండా చేయొచ్చు అని చెప్పి అటు వీళ్ళకి చెప్పకుండా అక్కడే తినేసి రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ వాడి కోరిక తీరుతుంది, కానీ పెద్దవాళ్ళు ఆ కో దానివల్ల వచ్చే ఫలితాలు చెప్పలేకపోతున్నారు కదా. చాటుగా చేసేసుకోవచ్చు అన్న ఇదితో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ కోరిక వాటి వల్ల వచ్చే పరిణామాలు అనేవి వాళ్ళకి తెలియదన్నమాట, అర్థం కాదు ఇక్కడ. మరి వాళ్ళకి వాళ్ళు ఇంకా ఎలా జయిస్తారు కదా. అలానే ఇంకొక కొంతమంది పిల్లవాడు ఎక్కడ ఏడుస్తాడో, అమ్మో ఏడుపు తట్టుకోలేము, తింటే తినని అని చెప్పి అసలు దా ఆ చాక్లెట్ తింటే ఏమవుతుంది అనేది చెప్పకుండా పట్టించుకోకుండా తిను తిను అని చెప్తారనమాట. అంటే ఆ చాక్లెట్ తినడం వల్ల అది చెప్పకుండా వాడు ఇక రోజు తింటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు. వాడు ఇంకా ఏ విధంగా దాన్ని ఇచ్చేయగలుగుతాడు? అంటే ఇలా అనుకున్నది చేయలేకపోతే తను ఏ విధంగా తయారవుతాడు తర్వాత? ఇంకొంతమంది ఉంటారండి పెద్దవాళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారంటే, నాన్న అమ్మ పెద్దవాళ్ళ దగ్గరికి చాక్లెట్ తీసుకొని వస్తారు కదా, చాక్లెట్ తింటారని. అప్పుడు ఆ పెద్దవాళ్ళు ఎలా ఉంటారట అంటే తినిపిస్తారట ముందు చాక్లెట్ తినిపించి తర్వాత చాక్లెట్ వల్ల కలిగే దుష్ ఏవైతే ఉంటాయో జలుబు చేస్తుంది అని చిన్నగా చెప్తారట. చెప్తూ అంటే రోజు కోరిక అనేది ఉంటుంది కదా, దాన్ని బలవంతంగా అయితే మనం ఇచ్చేసుకోలేం కదా. రోజు తింటాడట. వాడికి తెలుసు కదా చాక్లెట్ తింటే జలుబు చేస్తుందని రోజు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తారు కదా, తింటే నిజంగానే జలుబు చేస్తుంది కదా, వాడికి జలుబు చేస్తుంది, వాడికే అర్థమవుతుంది అంటే చాక్లెట్ తింటేనే జలుబు చేసిందా అయ్యో అని చెప్పి కొంత జ్ఞానం అయితే వస్తుంది కానీ పూర్తి జ్ఞానం రాదు కదండి. ఇంకా దాని మీద కోరిక అనేది తీరదు కదా. ఇంకా రోజు తిన్నవాడు వారం వారం తింటుంటాడు. ఆ వారం వారం తినేవాడు సంవత్సరానికో ఏ ఏ నెలలకో ఏమో తింటూ ఉంటాడు. కొద్ది రోజులు పోతే వాడికి ముందర చాక్లెట్ ఉన్నా కానీ అది అది తినకపోయినా అదేం అనిపించదు కదా. అంటే అలాంటి స్థితిలో వాడికి పూర్తిగా అజ్ఞానం పోయి జ్ఞానం అనేది వచ్చింది కదా. అప్పుడు ఆ సందర్భంలో వాడికి అది అటు సుఖము లేదు దుఃఖము లేదు, అంటే ఎటువంటి ఆశలు లేవు కదా చాక్లెట్ మీద. అంతే కదండి. అందుకే బలవంతంగా అయితే మనం కోరికల్ని తగ్గించుకోకూడదు. క్రమేణా అది అంటే జ్ఞా అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే మనకి కోరికలు అనేవి కలగవు కదా.
ఇప్పుడు ఇక్కడ చాక్లెట్ తినడం అనేది వాడికి సంబంధించిన, వాడు వాడే బాధపడతాడు కాబట్టి మనం దాన్ని అదే తన కోరికలు అందరికీ హాని చేసేవనుకోండి, అలాంటి వాటిని బలవంతంగా అయినా ఆపగలగాలి కదా. అందుకే కదా మనం ఆ దేవుడు అనే దాన్ని మనం చెప్పింది అందుకే కదా. తప్పు చేసిన వాడికి ఆ దేవుడు శిక్షిస్తాడు. మన చిన్నప్పుడు పిల్లలకి ఎందుకు తప్పు చేస్తే జేజ కొడతాడు జేజ కొడతాడు అని పిల్లలకి నేర్పించేది ఎందుకు? వాడికి ఎటువంటి పిచ్చి కోరికలు అంటే ఒకరిని హాని చేయాలనే కోరిక, ఒకరిని బాధ పెట్టాలనే కోరిక అట్లాంటివి కలగకుండా ఉండడానికి ముందు దేవుడు అనే భయం, అంటే దేవుడు ఉన్నాడు అనే నమ్మకం వాళ్ళకి కలగాలి. అందుకే చిన్నప్పుడు పిల్లలకి దేవుడి గురించి చెప్తూ ఉండాలి. తర్వాత ఈ చిన్న చిన్న ఇలాంటి కోరికలన్నీ వాటిని జయించాలి అంటే వాడికి తగినంత జ్ఞానం కావాలి. అంటే క్రమేపీ వాళ్ళు చిన్న చిన్న స్తోత్రాలు శ్లోకాలు చదువుకుంటూ చదువుకుంటూ తర్వాత ధ్యానం అలాంటివి చేసుకుంటూ అలా ఉంటేనే మనకి కోరికలు, ఇది చిన్న కోరిక కాబట్టి అర్థమవుతుంది. ఇంకా ఇలాంటి కోరికలు మనకి చాలా ఉంటాయి కదా. ఇవన్నీ మనకి అలా తొలగాలి అంటే ఖచ్చితంగా మనం ఆ దేవుణ్ణి ఆరాధించాల్సిందే.